Hi, welcome to Aishwarya Silks. నేను మీ లక్ష్మి. ఈరోజు మీకు కంచిపట్టులో లైట్ వెయిట్ డిజైనర్ కలెక్షన్ చూపిస్తున్నాను. మీ అందరికీ ఈ వీడియో ఖచ్చితంగా యూజ్ అవుతుంది. తొందరగా ఏంటంటే కట్టుకోవడానికి కన్వీనియంట్గా ఉండి మంచి కలెక్షన్ని చూపిస్తున్నాను. ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్ని, డిజైనర్ శారీస్ని అనుకోవాలి యాక్చువల్గా. ఆ శారీస్ని మీకు ఈ వీడియోలో చూపిస్తాను. ఈ వీడియో అసలు ఎవ్వరు మిస్ అవ్వకండి, ఎండింగ్ వరకు చూడండి. ఒక్కొక్కసారి ఒక్కొక్క స్పెషల్ లుక్లో ఉంటుంది. డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్ తోటి, కలర్స్ తోటి ఈ వీడియోలో శారీస్ అన్ని సూపర్గా ఉంటాయి. మీ అందరికీ నచ్చుతాయి. ఫ్యాబ్రిక్ మాత్రం మీరు మాటల్లో కాదు, అసలు చూస్తేనే తెలుస్తుంది అది ప్యూర్ క్వాలిటీ అని, అంత బాగుంటుంది. అసలు మిస్ అవ్వకండి. అలాగే మన స్టోర్ అడ్రస్ మీ అందరికీ తెలుసు. గూగుల్ లొకేషన్లో కూడా Aishwarya Silks కేపీహెచ్బి అనుకోండి, Aishwarya Silks చందానగర్ రెండు కూడా గూగుల్ లొకేషన్ కూడా వచ్చేస్తుంది. ఒకసారి దూరం నుంచి వచ్చే వాళ్ళు ఎవరైనా ఉంటే లొకేషన్ పెట్టుకొని చక్కగా డైరెక్ట్గా రావచ్చు. లేదు రాలేని వాళ్ళు మాత్రం మీరు వీడియో చూస్తూ చక్కగా బుక్ చేసుకోండి. ఈ శారీస్ వచ్చేసి మనకు కంచిపట్టులో లేటెస్ట్ డిజైనర్ కలెక్షన్ అండి. ఇది కలర్ వచ్చేసి మనకు డార్క్ బాటిల్ గ్రీన్ కలర్లో ఉంది. బూటా వచ్చేసి మనకి పికాక్ డిజైన్ ఇచ్చారు. శారీ మొత్తం ఇందులో మీరు జరీ క్వాలిటీ కూడా చూడొచ్చు. ఇలాగ రఫ్గా మెరిసేలా ఉండదు, ప్యూర్ క్వాలిటీ తోటి చాలా బాగుంటది. బార్డర్ వచ్చేసి మనకు ఇది బాటమ్ బార్డర్ దాదాపు సిక్స్ ఇంచెస్ వరకు మనకి మెరూన్ కలర్ లో ఉంది. సిక్స్ ఇంచెస్ గోల్డ్ జరీ కూడా మంచి క్వాలిటీ తోటి మనకు బార్డర్ ఉంటుంది, డిజైనర్ బార్డర్. షోల్డర్ వచ్చేసి ఒక ఫోర్ ఇంచెస్ లో ఉంటుందండి కాంట్రాస్ట్ లోనే. కంప్లీట్ గా శారీలో మనకి బూటాలన్నీ కూడా పికాక్ డిజైన్ ఇచ్చారు అక్కడక్కడ. ఇందులో పళ్ళు వచ్చేసి మనకు ఇలా మెరూన్ కలర్ కాంబినేషన్, మంచి బ్రైట్ లుక్ అండి. ఇది చాలా బాగుంది అసలు. ఇలాగా కంప్లీట్ వీవింగ్ లో మనకి పళ్ళు ఉంటుంది. అలాగే బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ ఉంటుంది కాంట్రాస్ట్ లో, బార్డర్ ఉన్న కలర్ లోనే. ఈ శారీ ప్రైస్ వచ్చేసి మనకి fourteen thousand nine hundred and seventy five రూపీస్లోనే ఉంది. ఆఫ్టర్ డిస్కౌంట్ మనకు ఏడు వేల ఐదు వందల్లో ఈ sari designer collection, pure quality handloom saris, double weaving saris మీకు Aishwarya Silks లో అవైలబుల్గా ఉన్నాయి. చక్కగా మీరు ఒకసారి విజిట్ చేస్తే ఇంకా బోల్డ్ కలెక్షన్ చూడొచ్చు. రాలేకపోతే హ్యాపీగా స్క్రీన్ షాట్ చేయండి, కింద స్క్రోల్ అవుతున్న వాట్సాప్ నెంబర్ని కాంటాక్ట్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి మనకు ఇలాంటి డిజైనర్ కలెక్షన్లో గ్రే అండ్ గ్రీన్ కాంబినేషన్ అద్దరిపోయింది. చాలా క్లాసీ కాంబినేషన్ అని చెప్పాలి. ఈ సారీస్ చూడండి ఒకసారి. డిజైనర్ బార్డర్ మనకు దాదాపు టెన్ ఇంచెస్ బార్డర్ ఉందండి. మిడిల్ అంతా కూడా చిన్న చిన్న పీకాక్స్ మనకు దగ్గర దగ్గరగా ఉన్నాయి ఇలాగా ఓవరాల్ గా. బార్డర్ వచ్చేసి ఫోర్ ఇంచెస్ జరీ బార్డర్ ఉంది మనకు. అసలు జరీ క్వాలిటీలో మీరు అబ్జర్వ్ చేసినట్లయితే ఎంత క్లాసీ లుక్ ఉందనేది తెలుస్తుంది. అలాగే మీకు పళ్ళు చూడండి, కాంట్రాస్ట్ లో చక్కగా మనకి పళ్ళు ఉంది. అలాగే బ్లౌజ్ కూడా ప్లెయిన్ ఉంటుంది. ఈ సారీ చాలా మందికి తెలిసే ఉంటది ఎంత ప్యూర్ ఉంటది, లైట్ వెయిట్ గా ఉందని. ఈ ప్రైస్ కూడా మీకు ఐడియా ఉంటది. మన Aishwarya Silks లో కంపేర్ చేసుకోండి మీరు వేరే షాప్ కి ఈ శారీస్ మన దగ్గర ఎంత రీజనబుల్ గా ఉన్నాయని తెలుస్తుంది. ఈ శారీ ప్రైస్ కూడా మనకి fourteen thousand nine hundred and seventy five rupees లోనే ఉంది. ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ అంటే ఏడు వేల ఐదు వందలకి ఫ్రీ షిప్పింగ్ లో మీకు ఈ శారీస్ వచ్చేస్తాయి. లేట్ చేయకండి, ఈ అవకాశాన్ని అస్సలు మిస్ అవ్వకండి. కలెక్షన్లో ఇదొక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ అని చెప్పాలండి. మిడిల్ కలర్ మీరు అబ్జర్వ్ చేయండి, ఇది కాపర్ కలర్ అంటాం కదా, ఎగ్జాక్ట్గా అలాంటి కలర్ ఇది. దీంట్లో మనకి చక్కగా పికాక్ డిజైన్ ఇచ్చారు. బార్డర్ అయితే హైలైట్ గా ఉంది. అసలు డార్క్ చాక్లెట్ కలర్ ఉంటది కదా, అలాంటి కలర్ బార్డర్ ఇచ్చారు. అవుట్ లైన్ మాత్రం గ్రీన్ కలర్ తోటి హైలైట్ చేశారు. మామూలుగా లేదండి ఈ డిజైన్ కానీ ఈ క్వాలిటీ కూడా మీకు చెప్తున్నా సూపర్గా నచ్చుతుంది. హండ్రెడ్ పర్సెంట్ మీకు నచ్చకపోతే చేంజ్ చేసుకునే ఆప్షన్ కూడా ఇస్తాము. అందులో ఏదైనా మిస్టేక్ ఉంటే కూడా, అంటే డ్యామేజ్ ఏదైనా వస్తే డెఫినెట్గా మీరు చేంజ్ చేసుకోవచ్చు. ప్యూర్ లేటెస్ట్ కలెక్షన్నే మీకు చూపిస్తున్నానని చెప్పి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను అంతే. ఇది వచ్చేసి పళ్ళు, అలాగే బ్లౌజ్. కలర్ కాంబినేషన్ అయితే చాలా కొత్తగా ఉంది. చాక్లెట్ కలర్ అయితే సూపర్ అండి అసలు. ఉందండి ఇలా. ఈ శారీ ప్రైస్ కూడా మనకి fourteen thousand nine hundred and seventy five రూపీస్లోనే ఉంది. ఆఫ్టర్ డిస్కౌంట్ మనకు ఏడు వేల ఐదు వందలు సెవెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్లోనే ఈ శారీస్ అవైలబుల్గా ఉన్నాయి. నెక్స్ట్ కలర్ వచ్చేసి చక్కగా royal blue with maroon colour కాంబినేషన్లో ఈ శారీ కూడా సూపర్గా ఉందండి. ఇలాగా బార్డర్ చూడండి ఎంత డిఫరెంట్గా ఉందో ఈ డిజైన్ అంతా. పైన మనకి టెంపుల్ కూడా ఉంది చక్కగా. మిడిల్ అంతా కూడా లీఫ్ డిజైన్ ఇచ్చారు దగ్గర దగ్గరగా. క్వాలిటీ మాత్రం అద్భుతం అని చెప్పాలి. ఈ శారీ వచ్చేసి మనకు పళ్ళు ఈ విధంగా ఉంటుందండి. కంప్లీట్గా కాంట్రాస్ట్లో మనకి పళ్ళు ఉంటుంది. అదే విధంగా బ్లౌజ్ కూడా ఇలా ఉంటుంది. ఈ శారీ ప్రైస్ కూడా మనకి పద్నాలుగు వేల తొమ్మిది వందల డెబ్బై ఐదు రూపాయలనే ఉంది. అంటే fourteen thousand nine hundred and seventy five రూపీస్లో ఉంది. ఆఫ్టర్ డిస్కౌంట్ మనకు ఏడు వేల ఐదు వందలు అక్షరాల ఈ శారీస్ మనకు అవైలబుల్గా ఉన్నాయి. అస్సలు మిస్ అవ్వకండి. లైట్ గ్రీన్ కలర్, ఏమన్నా లేత ఆకుపచ్చ అంటాం కదా, అలాంటి కలర్కి మజంటా పింక్ బార్డర్ ఇచ్చారు. సూపర్గా ఉంది. అవుట్ లైన్ చూడండి, కాపర్ గోల్డ్లో, అంటే ఇది లైట్ ఆరెంజ్ షేడ్ యాక్చువల్ చెప్పాలంటే అలాంటి కలర్ తోటి అవుట్ లైన్ ఇచ్చారు. మామూలుగా లేదు కలర్ కాంబినేషన్. ఇలా వచ్చేసి పళ్ళు, బ్యూటిఫుల్ బ్లౌజ్ అండి. అసలు బ్లౌజ్ తోటే సగం చీర అందం. మీరు చక్కగా కుట్టించుకోండి, వర్క్ చేయించుకోండి, మీ ఇష్టం. ఎలా కట్టుకున్నా కూడా సూపర్గా ఉంటుంది. నెక్స్ట్ కలర్ వచ్చేసి రూబీ పింక్ కలర్ కి పికాక్ గ్రీన్ బార్డర్ అండి. కాంబినేషన్ అయితే అద్దరిపోయింది. బార్డర్ కూడా చూడండి, ప్లెయిన్ కడ్డీ బార్డర్ ఒక త్రీ ఇంచెస్ ఇచ్చారు మాక్సిమం. పైన అంతా మనకు డిజైనర్ బార్డర్ ఇచ్చారు. సూపర్ గా ఉంది. మధ్య మధ్యలో మనకి చిన్న చిన్న బూటా కూడా ఉంది కాంట్రాస్ట్ లో. కాంబినేషన్ అయితే ఇది కెంపు కలర్ అంటారు, లేదంటే రూబీస్ ఉంటాయి కదా మన జ్యువెలరీలో, అలాంటి కలర్ అన్నమాట. పికాక్ గ్రీన్ అయితే అద్దరిపోయింది. అలాగే పళ్ళు వచ్చేసి ఇలా పికాక్ గ్రీన్ కలర్ తోటి మనకి హాఫ్ మీటర్ పళ్ళు వరకు ఉంటుంది. అలాగే బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ లో ఇలా చక్కగా మీరు బ్లౌజ్ ని హైలైట్ చేసుకుంటే మాత్రం అద్దరిపోయిద్ది. ఇంకా ఈ సారీ ప్రైస్ కూడా మనకి fourteen thousand nine hundred and seventy five రూపీస్లోనే ఉంది. ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్లో కూడా ఉంది. లేట్ చేయకండి, అసలు ఈ సారీ కలెక్షన్ మిస్ అవ్వకండి. నెక్స్ట్ కలర్ వచ్చేసి చక్కగా వైలెట్ కలర్ కాంబినేషన్కి dark magenta pink colour border ఉందండి. అసలు చాలా బాగుంది. క్వాలిటీ మీకు తెలుస్తుందో లేదో, ఎంత ప్యూర్ ఉందో చూడండి. అసలు నలగదు ఇది. డబల్ వీవింగ్ ఉండడం వల్ల మనకి ముడత కూడా రాదు, చాలా బాగుంటది. అలాగే ఇందులో పళ్ళు వచ్చేసి మనకు ఇలా బ్లౌజ్ ప్లెయిన్ బ్లౌజు, చక్కగా మీరు ప్లెయిన్ అయినా కుట్టించుకోండి, వర్క్ అన్నా చేయించుకోండి, మీ ఇష్టం. చాలా చాలా సూపర్ కలెక్షన్ అనమాట ఇది. ఇంత రీజనబుల్ ప్రైస్ అనేది అసలు మామూలు విషయం కాదు. డెఫినెట్గా మీరు ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. నెక్స్ట్ కలర్ వచ్చేసి చక్కగా సంపంగి పువ్వు రంగు అండి ఇది, మిడిల్ కలర్ అంతా, లేదా dark mustard yellow, oil mustard yellow అంటారు. కాంబినేషన్ వచ్చేసి చక్కగా రామా గ్రీన్ అంటాం కదా, లేదా పికా గ్రీన్ అని కూడా అంటాము. అలాంటి బార్డర్ తోటి, డిజైనర్ బార్డర్ తోటి మనకు శారీ కాంబినేషన్ అద్దరిపోయింది అసలు. అలాగే మనకు పళ్ళు చూసినట్లయితే కంప్లీట్ గా కాంట్రాస్ట్ లో సూపర్ గా ఉంది అసలు. బ్లౌజ్ కూడా అదే విధంగా మనకి plain blouse, peacock green combination ఎలా ఉంటది, పికాక్ ఎంత చక్కగా ఉంటుందో శారీ అంతకంటే చక్కగా ఉంది, అస్సలు మిస్ అవ్వకండి. నెక్స్ట్ వచ్చేసి ఇది పింక్ పీచ్ మిక్స్ అయితే ఎలా ఉంటుందో కలర్, ఆ కలర్ అండి పీచ్ కలర్ అద్దరిపోయింది అసలు. బార్డర్ చూడండి, ఏమంటారు ఇది, రెడ్ పీచ్ కలర్ మిక్స్ అయ్యి షైనింగ్ అయితే మామూలుగా లేదు, చాలా చాలా షైనింగ్ అవుతూ చాలా డిఫరెంట్ గా ఉంది. పికాక్ డిజైన్ డిజైన్ అంతా కూడా ఇలాగా బార్డర్ మీద అద్భుతంగా ఉంది. మధ్యలో అంతా చిన్న చిన్న మనకి బూటా కూడా ఉంది. ఫ్యాబ్రిక్ మాత్రం ఎక్సలెంట్ అని చెప్పాలి అసలు. పళ్ళు వచ్చేసి మనకు కాంట్రాస్ట్ లో పళ్ళు ఉంటుంది, అదేవిధంగా బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ లోనే రెడ్ కలర్ లో. శారీ బాగుందని నేను చెప్పడం కాదు, కొరియర్ వచ్చిన తర్వాత చక్కగా మీరే కామెంట్ చేయండి, సూపర్ లక్ష్మి గారు మంచి శారీ రీజనబుల్ ప్రైస్లో ఇచ్చారని మీరే మెసేజ్ చేస్తారు, అంత బాగుంది. నెక్స్ట్ కలర్ వచ్చేసి చక్కగా హనీ కలర్ అండి, హనీ గోల్డ్ అంటాం కదా, అలాంటి కలర్. అసలు ఇలాంటి కలర్ ఉంటుందని కూడా నాకు కూడా తెలియదు, ఫస్ట్ టైం. చాలా అందంగా ఉంది. హనీ ఎంత షైన్ అవుతుందో అంత ఎగ్జాక్ట్ కలర్ ఉంది ఇది. పికాక్ గ్రీన్ కాంబినేషన్తో చక్కగా పికాక్ డిజైన్ తోటి అసలు చెప్పలేని మాటల్లో అంత బాగుంది అసలు శారీ. ఇలా కొత్త కలర్స్ ట్రై చేసే వాళ్ళు మాత్రం మిస్ అవ్వకండి, ఎక్సలెంట్గా ఉంది అసలు. పళ్ళు చూడండి ఎంత బాగుందో, అంతే బాగా మనకు బ్లౌజ్ కూడా ఇచ్చారు. ఈ శారీ ప్రైస్ కూడా మనకు fourteen thousand nine hundred and seventy five రూపీస్లోనే ఉంది. ఆఫ్టర్ డిస్కౌంట్ మనకు ఏడు వేల ఐదు వందల అక్షరాల సెవెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లో ఇలాంటి డిజైనర్ కలెక్షన్ డబల్ వీవింగ్లో హ్యాండ్లూమ్ శారీస్ మన స్టోర్లో అవైలబుల్గా ఉన్నాయి. అసలు మిస్ అవ్వకండి. ఈ శారీస్ మీకు ఖచ్చితంగా డెఫినెట్గా నచ్చుతాయి. మీరు కొరియర్ ఎవరైతే వస్తుందో వెంటనే మాకు చిన్న కామెంట్ రూపంలో తెలియజేయండి, చాలా బాగుందని మీరే చెప్తారు హండ్రెడ్ పర్సెంట్. ఖచ్చితంగా మీకు ఇలాంటి అవకాశాన్ని ప్రతి వీడియోలోనూ మీకు చెప్తున్నాను. మేము ఓపెన్గా లేటెస్ట్ కలెక్షన్ని మాత్రమే మనం ఇస్తున్నాము. ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్లో మామూలు విషయం కాదు. డెఫినెట్గా మీరు ఈ అవకాశాన్ని మిస్ అవ్వకుండా అందరికీ ఇవ్వాలనే ఉద్దేశంతో వీడియో చేస్తున్నాను. వీడియో చేయడానికి కూడా మేము చాలా ఇబ్బంది పడుతున్నాం, ఆ టైం సెట్ కాక. ఇది మీరు అర్థం చేసుకొని ఒకసారి విజిట్ అవ్వండి, లేదంటే హ్యాపీగా మీరు కొంచెం పేషెన్స్ తోటి వీడియోలో చూసి శారీస్ని బుక్ చేసుకుంటారని కోరుకుంటున్నాను. Thank you for watching అండి. నెక్స్ట్ వెరైటీ తోటి మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.